మహాభారత యుద్ధం ముగిసింది, ధర్మం గెలిచింది. కానీ ఆ గెలుపు వెనుక ఎన్నో గుండెకోతలు, మరెన్నో శాపాలు ఉన్నాయి. కురుక్షేత్ర రణరంగంలో ఎందరో వీరులు మరణించి వీర స్వర్గం అలంకరించారు. కానీ ఒక యోధుడు మాత్రం చావు కోసం వేచి చూస్తూ చావు దొరకక వేల ఏళ్లుగా నరకం అనుభవిస్తున్నాడు. కల్కి సినిమా చూస్తున్నప్పుడు అశ్వత్థామను గుర్తు చేసే ఒక పాత్ర కనిపించింది. ఆశ్చర్యపోయాను. నాకు సందేహం వచ్చింది, నిజంగా అది అశ్వత్థామేనా? అతని గురించి ఈ వీడియోలో మరింతగా తెలుసుకుందాం. అతడే ద్రోణాచార్యుని పుత్రుడు, రుద్రాంశ సంభూతుడు అశ్వత్థామ. అతనికి లభించిన అమరత్వం వరం కాదు, ఒక భయంకరమైన శిక్ష. అసలు అశ్వత్థామ ఎవరు? అతను చేసిన ఆ ఘోర తప్పిదం ఏమిటి? శ్రీకృష్ణుడు అతడికి ఇచ్చిన శాపం ఇప్పటికీ కొనసాగుతుందా? ఈ వీడియోలో అశ్వత్థామ గురించి కొన్ని షాకింగ్ నిజాలు మాట్లాడుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ద్రోణాచార్యుణ్ణి శివుని కోసం ఘోర తపస్సు చేసి శివుడి అంశతో అశ్వత్థామను కుమారుడిగా పొందాడు. పుట్టినప్పుడు గుర్రంలా సకలించాడట. అందుకే అతడికి అశ్వత్థామ అనే పేరు వచ్చింది. అతడు పుట్టుకతోనే ఒక దివ్యమణిని నుదుటిపై కలిగి ఉన్నాడు. ఈ మణి ప్రభావం వల్ల అతనికి ఆకలి దప్పికలు ఉండవు, ఎటువంటి వ్యాధులు దరిచేరవు, దేవతలు, రాక్షసులు లేదా ఆయుధాల వల్ల భయం ఉండదు. సాక్షాత్తు పరమశివుని అంశ కావడంతో అశ్వత్థామ అజేయమైన శక్తివంతుడు. కురుక్షేత్ర యుద్ధంలో అశ్వత్థామ కౌరవుల పక్షాన నిలిచాడు. తండ్రి ద్రోణాచార్యుడు సేనాధిపతిగా ఉన్నంతకాలం పాండవ సైన్యాన్ని గడగడలాడించాడు. అయితే అశ్వత్థామ హతః అనే ఒక చిన్న అసత్యంతో ధర్మరాజు ద్రోణుడిని నిరాయుధుడు చేయడం, ఆపై ధృష్టద్యుమ్నుడు ఆయనను సంహరించడం అశ్వత్థామను రగిలించింది. తండ్రి మరణం అతడిలోని ధర్మాన్ని చంపేసి కేవలం ప్రతీకారాన్ని మిగిల్చింది. యుద్ధం ముగిసిన 18వ రోజు రాత్రి దుర్యోధనుడు చావు బతుకుల్లో ఉన్నప్పుడు అశ్వత్థామ ప్రతిజ్ఞ చేశాడు. పాండవులను అంతం చేస్తానని మాట ఇచ్చాడు. అర్ధరాత్రి వేళ కృపాచార్యుడు కృతవర్మతో కలిసి పాండవ శిబిరంలోకి ప్రవేశించాడు. అక్కడ గాఢ నిద్రలో ఉన్న 5 యువకులను చూసి వారే పాండవులని భ్రమపడి నిద్రలోనే వారిని సంహరించాడు. వారు ద్రౌపది పుత్రులైన ఉప పాండవులు. నిద్రపోతున్న వారిని అది యుద్ధం ముగిసిన తర్వాత చంపడం యుద్ధ నీతికి విరుద్ధం. ఇది అశ్వత్థామ చేసిన మొదటి ఘోర పాపం. ఆ తరువాత తనను కాపాడడానికి ఉత్తర గర్భంలో ఉన్న శిశువు మీదకు బ్రహ్మశిరోనామక అస్త్రాన్ని ప్రయోగించడం అతడి పతనానికి దారితీసింది. అశ్వత్థామ చేసిన పనికి ఆగ్రహించిన శ్రీకృష్ణుడు ఆ బ్రహ్మశిరో అస్త్రాన్ని ఉపసంహరించుకోమని కోరాడు.
కానీ అశ్వత్థామకు అది తెలియదు. దీంతో ఆ అస్త్రం ఉత్తర గర్భాన్ని దహించింది. తరువాత కృష్ణుడు ఆ శిశువును బతికించాడు. శ్రీకృష్ణుడు అశ్వత్థామ వైపు తిరిగి భయంకరమైన శాపాన్ని విధించాడు. నీవు కోరుకున్న మరణం నీకు రాదు. కలియుగ అంతం వరకు నీవు జీవించాలి. నీ నుదుటిపై ఉన్న మణిని తొలగిస్తున్నాను. ఆ గాయం ఎప్పటికీ మానదు. దాని నుండి రక్తం, చీము కారుతూనే ఉంటాయి. మనుషులెవరు నిన్ను చేరదీయరు. నీ శరీరం నుండి వెలువడే దుర్వాసన వల్ల మనుషుల మధ్య తిరగలేవు. అడవుల్లో, పాడుపడ్డ ప్రదేశాల్లో ఆకలితో, దాహంతో అలమటిస్తూ ఈ భూమిపై సంచరించాలి. నేటికి మధ్యప్రదేశ్లోని అసీర్గఢ్ కోటలో ఉన్న శివాలయంలో ప్రతిరోజు ఉదయం ఎవరో పూజ చేస్తున్నారని, అక్కడ తాజా పూలు కనిపిస్తున్నాయని స్థానికులు చెబుతుంటారు. నర్మదా నది తీరంలో, హిమాలయాల్లో నుదుటిపై గాయంతో ఉన్న ఒక భారీ గాయం కలిగిన వ్యక్తి కనిపించాడని చాలామంది కథలు చెబుతుంటారు. అది భక్తుల నమ్మకమా లేక అశ్వత్థామ నిజంగానే మన మధ్య తిరుగుతున్నాడా అనేది ఒక అంతు చిక్కని రహస్యం. అశ్వత్థామ కథ మనకు నేర్పే పాఠం ఒకటే: ఎంత శక్తి ఉన్నా సరే దానికి ధర్మం తోడు లేకపోతే ఆ శక్తే మనకు శాపంగా మారుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అశ్వత్థామ ఇప్పటికీ ఉన్నాడని మీరు నమ్ముతున్నారా? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.